దళితులకు ఇచ్చిన ఏ హామీ నెరవేర్చలేదు ఇంతవరకు అయితే. మొదటగా ఉద్యమ సమయంలో తెలంగాణ వచ్చిన తర్వాత ఈ మొదటి అంటే తెలంగాణ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి దళితుడే ఉంటానని చెప్పిండు. కానీ దళిత ముఖ్యమంత్రి అవకాశం ఇవ్వకుండా తీరా అధికారం వచ్చిన తర్వాత దళితులను మోసం చేసి తనే అధికారం సీఎం గద్దెనెక్కి కూర్చున్నాడు. తర్వాత దళితులకు 3 ఎకరాల జాగా ఇస్తాడు, 3 ఎకరాల జాగా ఇవ్వలేదు. హుజురాబాద్ ఎన్నికల సందర్భంగా దళిత బంధు అనే ఒక పైలట్ స్కీమ్ తీసుకొచ్చిండు, దాన్ని పూర్తిగా ఇవ్వలేదు. ఇది ఇక్కడ గజ్వేల్ నియోజకవర్గంలో ఇంతవరకు ఒక్క దళితునికి ఇట్లా దళిత బంధు ఇవ్వలేదు. దళితులను చాలా మోసం చేసిండు. ఇక్కడ దళితులందరూ ఈసారి టీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ కేసీఆర్ గారు వ్యతిరేకంగా ఉన్నారు. ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో దళితులందరూ ఇక్కడ బీజేపీ మద్దతు చూపుతున్నారు. బీజేపీకి ఈసారి అవకాశం ఉంటుంది. గజ్వేల్ etelarajender గెలుస్తాడు. అలాగే ఈసారి బీసీ ముఖ్యమంత్రి అని బీజేపీ అనౌన్స్ చేసింది. అలాగే ఎస్సీ వర్గీకరణ చేస్తానని మొన్న దగ్గర దగ్గర 10 లక్షల మందితో పరేడ్ గ్రౌండ్లో మందకృష్ణ మాదిగ గారు మీటింగ్ పెట్టారు. అక్కడ హామీ ఇచ్చారు. ఆల్రెడీ అది ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది. ఖచ్చితంగా ఈసారి ఎస్సీ వర్గీకరణ సాధ్యమవుతుంది, బీజేపీతోనే సాధ్యమవుతుంది. ఈసారి దళితులందరూ, ఎస్సీలందరూ, ఎస్సీ మాదిగ ఉపకులాలన్నీ బీజేపీతోనే ఉన్నాయి. ఈరోజు బీజేపీ అంటే ఎస్సీల పార్టీగా ప్రతి ఒక్కరూ హక్కున చేర్చుకుంటారు. కావున ఈసారి తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం వస్తుంది. గజ్వేల్లో కేసీఆర్ ఘోరంగా ఓడిపోతుండు. గజ్వేల్లో ఉన్న ఎస్సీలందరూ ఈసారి బీజేపీతోనే మద్దతు తెలపడానికి సిద్ధంగా ఉన్నారు.